నమస్తే అండి, నేను rajak. నిన్న మెగాస్టార్ చిరంజీవి గారికి గిన్నిస్ వరల్డ్ రికార్డు వాళ్ళు ఒక రికార్డుని అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే దానికి సంబంధించి ట్విట్టర్లో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్లో కావచ్చు, చాలా చాలా చర్చ అయితే రచ్చ చర్చ నడుస్తుందనమాట. ఎందుకంటే మెగాస్టార్ అనేవాడు మామూలు మామూలైన అయితే కాదు కదా, ఒక సెన్సేషన్. ఆయన డ్యాన్స్ స్టెప్పులకు గాను గిన్నీస్ వరల్డ్ రికార్డు వచ్చిందంటే అర్థం చేసుకోండి. దీనిపైన pawan kalyan గారు స్పందించినారనమాట. దానికి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా రియాక్ట్ అయినారు. అన్నయ్య చిరంజీవి గారి పేరు గిన్నీస్ రికార్డుల్లో లిఖితం కావడం సంతోషదాయకం అంటూ డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan గారు లెటర్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆ అన్నయ్య చిరంజీవి గారికి సినీ ప్రపంచంలో రికార్డులు విజయాలు కొత్త కాదు. ఈరోజు అన్నయ్య గారి పేరు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో లిఖితం కావడం ఎంతో ప్రత్యేకం. నూట యాభై ఆరు చిత్రాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్స్తో అలరించినటువంటి నటుడిగా చిరంజీవి గారి పేరు నమోదు కావడం ఎనలేని సంతోషాన్ని కలిగించింది. The most prolific film star in Indian cinema అని గౌరవించడం ప్రతి ఒక్కరికి కూడా ఆనందాన్ని ఇస్తుంది. అన్నయ్య చిరంజీవి గారికి హృదయపూర్వక అభినందనలు అంటూ pawan kalyan గారు పోస్ట్ చేయడం అయితే జరిగింది. The most prolific film star in India Indian cinema అని చెప్పేసి గౌరవించడం pawan kalyan గారికి ఆనందం కలిగించిందని చెప్పేసి pawan kalyan గారు ట్వీట్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఇక దీనికి డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan గారు ట్వీట్ చేస్తే మెగాస్టార్ చిరంజీవి గారు రియాక్ట్ అయినారనమాట. Thank you Kalyan బాబు అని చెప్పేసి. నిన్నటి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారి పేరు ట్విట్టర్ వేదికగా ట్రెండ్ అవడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే మెగా అభిమానులు అయితే పండగ పండగ చేసుకుంటున్నాడు చేసుకుంటున్నారు. ఓ పక్క Ram Charan game changer cinema updates కావచ్చు, అదేవిధంగా pawan kalyan గారికి సంబంధించినటువంటి హరిహర వీరమల్లు మూవీకి సంబంధించినటువంటి అప్డేట్స్ కావచ్చు, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారికి వచ్చినటువంటి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కావచ్చు. సో ఎలా ఉందంటే మామూలుగా లేదు, రచ్చలే అవతలేస్తుంది.